Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు Ashok Leyland Dost వెహికల్ అయితే అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Ashok Leyland Dost వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు రెండు వేల పద్దెనిమిది model, two thousand eighteen model Ashok Leyland Dost vehicle plus vehicle ఇది. ఈ వెహికల్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో నంద్యాల జిల్లాలో ఉంది. మీ నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. వెహికల్ కండిషన్ మాత్రం చాలా బాగుంది. సేల్ టైర్స్ ఉన్నాయి, ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ ఈ వెహికల్ పైన అయితే లేదు. మీరు కావాలంటే ఓనర్ నెంబర్కి కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ప్రైస్ వచ్చేసి కేవలం ఐదు లక్షల పదివేలు చెప్తున్నాడు. కొంచెం బార్గెనింగ్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఒక స్టెప్ని కూడా ఉంటుంది. సేల్ టైర్స్ ఉన్నాయి. సింగిల్ ఓనర్ మాత్రమే, ఫైనాన్స్ అయితే లేదు. రిపేరింగ్స్ కానీ ఎటువంటి వెహికల్ పని అయితే లేదు. రెండు వేల పద్దెనిమిది model, two thousand eighteen model, ఏపీలో నంద్యాల జిల్లాలో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి మోసపోకండి. ప్రైస్ వచ్చేసి కేవలం ఐదు లక్షల పదివేలు మాత్రమే, తగ్గే అవకాశం కూడా ఉంటుంది, బార్గెనింగ్ కూడా ఉంటుంది. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ ఉంది, సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.